మా మహారాష్ట్ర టూర్లో ఇది పార్ట్ 4 వీడియో అన్నమాట. ఫైనల్లీ మా డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇప్పుడు మేము షిరిడీకి అయితే వచ్చినాం అన్నట్టు. సో ఇక్కడే 2 రోజులు అయితే ఉండబోతున్నాము. ఈ హోటల్లోనే స్టే చేయబోతున్నాము. ఈ హోటల్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదన్నమాట. అండ్ వాళ్ళ ఫామ్ హౌస్ని కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సూపర్ అంటే సూపర్గా ఉండే. మాకు అలాట్ చేసిన రూమ్ వచ్చేసి ఇది. అట్లనే మాకు ఆఫ్టర్నూన్ బ్రేక్ దర్శనానికి కూడా అరేంజ్ చేశారన్నట్టు. సో పొద్దున్నే రెడీ అయిపోయినాము. ఇంకా మేము ఇప్పుడు హారతికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మిడ్ హారతి ఉంటది కదా, దానికి వెళ్తున్నాము. సో దేవుడు ముందు ఒక అడుగు దూరంలో 45 మినిట్స్ స్పెండ్ చేసినాము. భజనలు, పాటలు అన్నిట్లలో పార్టిసిపేట్ చేసినాము. నాకైతే మస్తు అనిపించింది. మామూలుగా ఏ గర్భగుడిలో కూడా మనల్ని అంతసేపు ఉండనియరు కదా, తోసేస్తా ఉంటారు. బట్ ఇక్కడ అంతసేపు ఉండడం అనేది నిజంగా బ్లెస్డ్ అనిపించింది అన్నట్టు. సో ఇంకా పొద్దున ఎలాంటి వీడియోస్ అవన్నీ ఏం తీయలేదు, ఎందుకంటే అక్కడ ఫోన్స్ అవన్నీ అలో చేయరు. సో ఈవినింగ్స్ అట్లా వెళ్ళి మళ్ళీ ఒకసారి టెంపుల్ సరౌండింగ్స్ అంతా అట్లా ఎక్స్ప్లోర్ చేసేసి వచ్చేసినాం అన్నట్టు. So stay tune for next videos. Bye bye.